Hello guys, welcome back to Royal Vihari, another exploring vlog mystery mines. So ఈరోజు వచ్చేసి ప్రజెంట్ mystery mines దగ్గరలో అయితే ఉన్నాను. ఈరోజు అమావాస్య రోజు. లాస్ట్ టైం చూసారు కదా, ఆ మాంత్రికుడు నా తమ్ముడిని చంపబోయాడు. వాడిని ఎలాగో అలాగా రిస్క్ చేసి కొట్లాడి వాడిని కొట్టి నేను దెబ్బలు తిని అక్కడి నుంచి ఎలాగో అలా బయటపడిపోయాము. బట్ మళ్ళీ ఈరోజు రానికి కారణం ఏంటంటే, నాకు ఇది వెళ్ళిన తర్వాత నుంచి ఒకటే మైండ్లో థాట్ వస్తుంది. మీరు కూడా అందరూ చెప్పారు ఖచ్చితంగా వాడిని పట్టుకో అన్న, పట్టుకుని వాళ్ళని కుమ్మేయండి, పోలీసు వాళ్ళకి అప్పచెప్పండి, ఇలాంటివన్నీ కామెంట్ చేశారు. నాకు కూడా అదే మైండ్లో ఆలోచన వస్తుంది. ఈరోజు నేను ఎలాగో ఉన్నా కాబట్టి తప్పించుకొని ఎలాగోలా విడిపించుకొచ్చుకున్నా. ఇన్ కేస్ ఇంకా ఎవరన్నా వెళ్తున్నా అటుపక్కకి ఎవరన్నా అమాయకులు ఉంటే వాళ్ళని నిజంగానే వాళ్ళు ఏమన్నా చేసేవాళ్ళు కదా, వాళ్ళు ఇబ్బంది పెట్టే నా కొడుకులే కదా, ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోవాలి అనేసి నేను దాదాపుగా ఒక వన్ వీక్ నుంచి తిరుగుతూనే ఉన్నాను. ఈ లొకేషన్లో చుట్టుపక్కల ఏమన్నా కనస్తారేమో కనస్తారని వారం నుంచి తిరుగుతూనే ఉన్నాను. బట్ కనరాలేదు. ఈరోజు పర్టికులర్గా ఈరోజు ఖచ్చితంగా వస్తారు అనే నమ్మకంతో వెళ్తున్నాను గైస్. ఎందుకంటే ఈరోజు అమావాస్య, అమావాస్య రోజు ఈరోజు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి పూజలు చేసేవాడైనా సరే అమావాస్య రోజు ఖచ్చితంగా వస్తాడు, వాడికి కావాల్సింది చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈరోజు ఏ ఎవరిని కూడా పిలుచుకొని రాలేదు, నేను ఒక్కనే వచ్చాను. చావడమా బతకడమా ఇదే తేల్చుకొని వచ్చాను. వాడన్నా ఉండాలి నేనన్నా ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఒక్కనే వచ్చాను. ఇంకొకరిని పిలుచుకొచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకి ఏదైనా అయితే మళ్ళీ ఈ రిస్క్ తీసుకోవడం ఎందుకు? ఏదైనా సరే మనమే ఎఫెక్ట్ చేయాలి, మనమే చూసుకోవాలి అనే ఉద్దేశంతో ఒక్కనే వచ్చాను. సో ఈ వీడియో అన్నీ బాగుండి వాడి చేతిలోంచి నేను తప్పించుకొని ఉంటే మీకు వస్తుంది, లేదా అంటే ఇంకా అది కూడా రాదు. ఇది గాయస్. సో నాకైతే ధైర్యం ఉంది, దేవుడు ఉన్నాడు, మీ అందరి సపోర్ట్ ఉంది, ఖచ్చితంగా ఏం కాకుండా వస్తాను. సో ఇప్పుడైతే వెళ్తున్నాను అక్కడికి. Let's start. So guys, oh over lighting ఉందా? ఓకే. సో గైస్ మొత్తానికైతే రూమ్స్ దగ్గరలోకైతే వచ్చేసాను. ఎక్కడున్నాడో వాడు చూడాలి. లాస్ట్ టైం అయితే ఇద్దరు కనిపించారు కదా, ఈసారి ఇద్దరు ఉన్నారా లేక ఒక్కరే ఉన్నాడా అనేది ఖచ్చితంగా ఫైండ్ అవుట్ చేయాలి.
ఓకే గైస్, బయట శబ్దాలు వస్తున్నాయి. ఇది లైట్ని చూసి వచ్చాడేమో. రేయ్, నువ్వు ఇక్కడే ఎక్కడో ఉన్నావని నాకు తెలుసు. ఈ లైటింగ్ చూసి దాక్కున్నావు నువ్వు ఎక్కడో. ఈరోజు ఖచ్చితంగా నువ్వు వస్తావని నాకు తెలుసు. నీకోసం వారం నుంచి తిరుగుతున్నా నేను, వస్తావేమో వస్తావేమో కానొస్తావేమో అని. లేవు, నువ్వు తప్పించుకుంటూనే తిరుగుతున్నావు వారం నుంచి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదిలేదేలా. ఇది లైటింగ్ ఒకసారి ఓవర్ ఎక్స్పోజర్ అయిపోతుంది. గైస్, ఇవన్నీ కూడాను వాడే యూజ్ చేసినవా లేకుంటే ఇంకా వేరే వాళ్ళు యూజ్ చేసినవా కూడా అర్థం కావడం లేదు. గైస్, వచ్చేవాడు ఇక్కడెక్కడ ఉన్నాడు.
రే మంత్రగాడా, నీ పేరేందో కూడా నాకు తెలియదు. నువ్వు మర్యాదగా ఈరోజు వచ్చావంటే బాగుంటుంది. మీరు ఎంతమంది ఉన్నారో వచ్చారంటే సరాసరి ఈరోజు ఎంత లేట్ అయినా సరే, ఏం జరిగినా సరే, పోయినసారంటే ఏదో భయంలో బాధలో మిమ్మల్ని ఏం చేయకుండా వెళ్ళిపోయినా, ఈసారి అట్లా కాదు, మీకు చుక్కలు చూపించి వెళ్తా. గైస్ బ్యాక్ సైడ్ ఏమన్నా ఉన్నాడా? బ్యాక్ సైడ్ కూడా లేడు. ఫ్రెండ్స్ ఇక్కడ ఈ పిచ్చినా కొడుకులు ఎంతమంది ఉన్నారో కూడా తెలియదు. లాస్ట్ టైం అయితే ఇద్దరు కనొచ్చారు. ఇప్పుడు మేబీ ఈరోజు అమావాస్య కాబట్టి ఇంకా ఎక్కువ మందిని తెచ్చుకున్నారు, ఇంకా ఎక్కువ పూజలు చేస్తున్నారో కూడా తెలియదు నాకైతే. ఒక పక్క లైట్గా టెన్షన్ అయితే ఉంది. అంటే టెన్షన్ అంటే ఏదో అయిపోతుందని కాదు, కనీసం ఒక్కడినైనా పట్టుకోలేనా, పట్టుకోలేకుండా పోతానా అనే టెన్షన్ మొదలైంది. ఓకే రే ఎక్కడున్నావో బయటికి రా, ఒక్కసారి కనబడు, నీకు కావాల్సింది ఇస్తా. కనబడతావా? ఉన్నావా అసలు నువ్వు ఇక్కడ?
లైటింగ్ అయితే తగ్గిపోతుంది. రే నువ్వు ఎక్కడున్నా మర్యాదగా రా, ఒకసారి కనిపించు. ఊరికే ఇలా సౌండ్ చేయకు. గైస్ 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 కనిపించాడు గైస్, ఉన్నాడు, ఖచ్చితంగా ఉన్నాడు. ఇక్కడ ఏదో తెల్లగా ఉంది, ఎవరన్నా ఉన్నారు అక్కడ? ఓకే, పెయింటా? పెయింట్ మాదిరి ఉంది గైస్ ఇక్కడ. దాన్ని చూసి ఎవరన్నా మనిషి ఏమన్నా నిలబడుకున్నాడేమో అనుకుంటే ఇది ఎలా పరిగెత్తాడు గైస్. మీకు తెలుసు ఈ నా కొడుకులు కంపలు కాదు రాళ్ళు కాదు ఏది కూడా లెక్క చేయకుండా పిచ్చి కుక్కలు పరిగెత్తినట్టు పరిగెత్తారు. మేబీ ఆ రూమ్స్ దగ్గర రాయి రాయి రాళ్ళు వేసుకున్నాడు. I think నాకు తెలిసి ఈ రూముల దగ్గరే ఉంటారు ఫ్రెండ్స్. ఎవరు ఇవి? ఎవరితో సన్ గ్లాసెస్ ఉన్నాయి?
లైట్గా అరిచిన శబ్దంలాగా వినిపిస్తుంది. రాళ్ళతో అటాక్ చేస్తున్నాడు. రే నీకు ఒకటే చెప్తున్నా, నువ్వు ఎంత నన్ను భయపడించాలని చూసినా భయపడను, ఇక్కడి నుంచి వెళ్ళిపోను. నేను ఒక్కటే డిసైడ్ అయిపోయి వచ్చిన, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఎంతమంది ఉన్నారో మీరందరినీ పట్టుకోవాలి, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి. ఇదే డిసైడ్ అయిపోయి వచ్చా.
నైస్ వెంట్రుకలు చూడండి, ఇది చాలా కష్టం అయిపోతుంది ఈరోజు, లైటింగ్ సరిగ్గా అడ్జస్ట్ అవ్వటం లేదు. వెంట్రుకలు అన్నీ ఉన్నాయి.
అసలు మీరు చేయాలనుకున్న పర్పస్ ఏముందిరా ఇక్కడ? ఏ పర్పస్ కోసం చేస్తున్నారు మీరు? మీకు ఈ ప్లేస్లో ఏమన్నా ఎవరు రావడం లేదని చేస్తున్నారా, లేకుంటే ఈ ప్లేస్కి సంబంధించి ఏమన్నా మీకు ఏమన్నా సంబంధం ఉందా?
ఈ రూమే గైస్ అతి భయంకరమైన రూము మనకు.
సో ఈ రూమ్లో ఈ వస్తువులన్నింటినీ చూసి, ఈ కెమికల్ ఇదంతా చూసి మనోళ్ళు లాస్ట్ టైం పార్ట్ టూ వీడియోలో అనుకుంటా చూసిన తర్వాత మనోళ్ళు ఎవరో కామెంట్ పెట్టారు, ఒక బ్రదరు, ఇవన్నీ కూడాను లారీ గ్యారేజ్ సంబంధించివి, ఏదో డెన్సిటీ కొలవడానికి కొన్ని కొలవడానికి యూజ్ చేస్తారన్న అని మనకు కామెంట్ చేశాడు బ్రో. తన పేరైతే ఐడియా లేదు. నేను కూడా అనుకున్నా ఇప్పుడైతే ఫస్ట్ టైము ఎప్పుడైతే ఫస్ట్ టైము ఇవన్నీ గ్రీసు ఇవన్నీ సంబంధించి ఉన్నాయో ఇప్పుడే డిసైడ్ అయ్యా ఖచ్చితంగా ఇక్కడ వీటికి సంబంధించి ఉన్నాయనేసి. ఇదేంటిది డిఫరెంట్గా ఉన్నది? క్యాపా ట్యాపా? ఓ కుళాయి అనుకుంటా I think. మంత్రాలు చెబుతున్నాడు. ఏయ్ గైస్ విన్నారా మీరు? క్లియర్గా ఏదో మంత్రాలు చెబుతున్నాడు. రే నువ్వు ఇక్కడే ఎక్కడో దాంకొని నన్ను చూస్తూనే ఉన్నాను, నన్ను చూస్తూ ఈ హర్కతులన్నీ చేస్తున్నాను. బయటకు వచ్చే మర్యాదగా చెప్తున్నా. చెట్లల్లో ఎక్కడ దాంకొని ఉన్నాడు కూడా అర్థం కావటంలే. ఈ రూమ్ చూడండి, ఈ రూమ్లోనే ఏదో ఒక దుప్పటి, బెడ్షీట్. ఇదేంటి ఇది అర్థం దీనికి రాసి. నీ అమ్మ ఎట్ట పరిగెత్తున్నాడు వీడు?
గైస్ ఇక్కడ ఎక్కడ ఉన్నవాడు వాడు ఇక్కడ నేను ఇక్కడికి రాకూడదని ఏదేదో చేస్తున్నాడు. ఇక్కడ ఏదో జరుగుతుంది, నాకు అర్థమవుతుంది. ఈ డోర్ క్లోజ్లో ఉంది. ఉన్నాడా కుంపదీసి లోపల? రే పిచ్చి నా కొడుకులారా, మీరు పిచ్చి నా కొడుకులు కాదురా. మీరు పిచ్చి నా కొడుకుల కంటే వరస్ట్ నా కొడుకులు, బేవర్స్ నా కొడుకులు మీరైతే. దమ్ముంటే ముందర రండి, దాగుడు మూతలు ఆడటం కాదు. గైస్ గైస్ చూడండి గైస్, నేను ఇది ఇంతవరకు చూడలేదు. చెప్పే కదా మీకు, ఇక్కడ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ భయంకరమైన పూజలు చేస్తున్నారు నా కొడుకులు. సడన్గా టెన్షన్ వస్తుంది ఈ రూమ్లో ఉండాలన్నా కూడా చూస్తుంటే. గైస్ చూడండి గైస్, ఇది ఇదేంటిది చూడండి, మంచి బొమ్మ మాదిరి ఉంది. ఇక్కడ ఏదో అన్నం ముద్ద, ఇక్కడ అన్నం ముద్ద. గైస్ గైస్
ఈ ముగ్గుల్ని వీటన్నిటిని చూసి నేనే షాక్ అయిపోయాను. కొద్దిసేపు వరకు నాకే ఏం అర్థం కాలేదు. తర్వాత ఏం జరిగింది, నేను ఏం చేశాను, వాళ్ళని పట్టుకున్నానా లేదా అనేది మీకు నెక్స్ట్ పార్ట్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ చూసిన ప్రతి ఒక్కరు కూడాను లైక్ చేయండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే, అలాగే ఛానల్ని కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అందరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి guys. Thanks for watching. Bye, love you all. Next part అయితే మిస్ కావద్దండి, దీనికి మించి అయితే ఉంటుంది. So thanks for watching. Bye, once again love you.